హాయ్ ఫ్రెండ్స్, ఎవరికన్నా పిప్ప నొప్పులు కానీ ఏమైనా ఉంటే ఇదిగో ఫ్రెండ్స్, ఈ పువ్వు గడ్డి పువ్వు గడ్డిలో ఉంటుంది ఫ్రెండ్స్. చూస్తే అది ఇలాగ తీసి నోట్లో మింగేసిన ఏమవ్వదు. నాలుగైదు తింటే మందు తాగినట్టు ఉంటుంది. గలకలో పెట్టుకోవాలి. పిప్పని ఎక్కడుందో అక్కడ గలకలో పెట్టుకోవాలి. ఇది ఈ పిప్పని ఎక్కడుందో గలకలో పెట్టుకోవాలి. మింగేసిన ఏమవుదో, నవ్వులేసిన ఏమవుదో, ఏమవుదో. ఇంకా మా ఓడికి పెడుతున్నాను చూడు ఫ్రెండ్స్, ఇలా పెట్టుకో. ఇంకా చూడండి ఫ్రెండ్స్, మేము తింటున్నాం ఫ్రెండ్స్, ఏమవదు. ఇలా పిప్పని ఉందంటే ఇలా తీసుకొని ఆ గలకలలో పెట్టాలి ఫ్రెండ్స్. పెడితే ఒక 10 నిమిషాలు కానీ 5 నిమిషాలు కానీ మొత్తం పోద్ది. అప్పుడు ఊసేయాలి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఎవరికన్నా పిప్ప నొప్పులు కానీ ఏమైనా ఉంటే ఇదిగో ఫ్రెండ్స్, ఈ పువ్వు గడ్డి పువ్వు గడ్డిలో ఉంటుంది ఫ్రెండ్స్. చూస్తే అది ఇలాగ తీసి నోట్లో మింగేసిన ఏమవ్వదు. నాలుగైదు తింటే మందు తాగినట్టు ఉంటుంది. గలకలో పెట్టుకోవాలి. పిప్పని ఎక్కడుందో అక్కడ గలకలో పెట్టుకోవాలి. ఇది ఈ పిప్పని ఎక్కడుందో గలకలో పెట్టుకోవాలి. మింగేసిన ఏమవుదో, నవ్వులేసిన ఏమవుదో, ఏమవుదో. ఇంకా మా ఓడికి పెడుతున్నాను చూడు ఫ్రెండ్స్, ఇలా పెట్టుకో. ఇంకా చూడండి ఫ్రెండ్స్, మేము తింటున్నాం ఫ్రెండ్స్, ఏమవదు. ఇలా పిప్పని ఉందంటే ఇలా తీసుకొని ఆ గలకలలో పెట్టాలి ఫ్రెండ్స్. పెడితే ఒక 10 నిమిషాలు కానీ 5 నిమిషాలు కానీ మొత్తం పోద్ది. అప్పుడు ఊసేయాలి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఎవరికన్నా పిప్ప నొప్పులు కానీ ఏమైనా ఉంటే ఇదిగో ఫ్రెండ్స్, ఈ పువ్వు గడ్డి పువ్వు గడ్డిలో ఉంటుంది ఫ్రెండ్స్. చూస్తే అది ఇలా తీసి నోట్లో మింగేసిన ఏమవ్వదు. నాలుగైదు తింటే మందు తాగినట్టు ఉంటుంది. గలకలో పెట్టుకోవాలి. పిప్పని ఎక్కడుందో అక్కడ గలకలో పెట్టుకోవాలి. ఇది ఈ పిప్పని ఎక్కడుందో గలకలో పెట్టుకోవాలి. మింగేసిన ఏమవుదో, నవ్వులేసిన ఏమవుదో, ఏమవుదో. ఇంకా మా ఓడికి పెడుతున్నాను చూడు ఫ్రెండ్స్, ఇలా పెట్టుకో. ఇంకా చూడండి ఫ్రెండ్స్, మేము తింటున్నాం ఫ్రెండ్స్, ఏమవదు. ఇలా పిప్పని ఉందంటే ఇలా తీసుకొని ఆ గలకలలో పెట్టాలి ఫ్రెండ్స్. పెడితే ఒక 10 నిమిషాలు కానీ 5 నిమిషాలు కానీ మొత్తం పోద్ది. అప్పుడు ఊసేయాలి ఫ్రెండ్స్.